నాకు సీట్ లేదు, పోనీ అతనికి ఇస్తారా? తెలుగుదేశం పార్టీలో ఎవరికి ఇస్తారు? అతనికి సీటు ఉందా? తెచ్చుకున్నాడా బీఫాము? ఇతను మొన్నటి దాకా ఎమ్మెల్యే అక్కడ, తంతే ఇక్కడ వచ్చి పడ్డాడు. ఇతనికే ఇక్కడ ఇంకా ఇన్ఛార్జ్గా కో కోఆర్డినేటర్గా పెట్టారు. ఇంకా ఇతనికి బీఫామ్ ఇవ్వలా. బీఫామ్ ఇచ్చాడా? పోనీ చూపించమనండి మీకు. రేపు ఇక్కడ తంతే మళ్ళీ ఎక్కడ పడతాడో తెలియదు. ఏ చెత్త ఫ్యాక్టరీలో పడతాడో, చెత్త బుట్టలో పడతాడా, లేదా సింగనగర్లో ఉంది చెత్త ప్లాంట్ దాంట్లో పడతాడో కూడా తెలియదు. ఇంకా అరవై రోజులు టైం ఉంది, ఇంకా నలభై ఐదు రోజులు ఉంది బీఫామ్లు ఇవ్వటానికి. కాబట్టి మా పార్టీలో ధైర్యంగా చెప్తున్నాం, మేము ఉన్నామని. నీ పార్టీలో నీకు చెప్పుకునే సత్తా ఉందా? నీకు టికెట్ ఉందా? తీసుకొచ్చి చూపించు. ఎక్కడి బీఫామ్ ఇచ్చాడు నీకు జగన్మోహన్ రెడ్డి? ఎక్కడిచ్చాడు? కాబట్టి పనికి మాటలు సొల్లు మాటలు చెప్పొద్దనే ఇందాడు కూడా చెప్పా, మళ్ళీ చెప్తా ఉన్నా, హితవు పలుకుతా ఉన్నా. నీ బీఫామ్ పట్టుకు చూపించు, నాకు కూడా నా బీఫామ్ కూడా చూపిస్తా, ఏ ఇబ్బంది లేదు. ఇంకేమైనా ఉన్నాయండి?